Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మనకు కాంగ్రెస్ నేతల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్న నిరుద్యోగులు బల్మూరుకి వినతి పత్రం అందజేత అంటూ ప్రధానంగా అయితే ఈరోజు వార్త రావడం జరిగింది. సో తమ కొడుకు జీవితం బాగుపడుతుందనే ఆశతో తల్లిదండ్రులు కాయకష్టం చేసి డబ్బులు కూడా పెట్టి పోలీసు ఉద్యోగానికి కోచింగ్ ఇప్పిస్తుంటే ప్రభుత్వం మాత్రం నోటిఫికేషన్ ఇవ్వలేదంటూ, అదేవిధంగా నెలలు నెలలు గడిచిపోతున్నా నోటిఫికేషన్ రాకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న పోలీసు ఉద్యోగార్థులు అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు పదిహేను వేల కానిస్టేబుల్ ఒక వెయ్యి ఎస్ఐ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరడం జరిగిందంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి బల్మూరు వెంకటకి అయితే వినతి పత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలకు ముందు జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని తమతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు పట్టించుకోకపోవడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారంటూ కూడా వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థుల వయసును కూడా ముప్పై ఐదేళ్లకు పెంచాలంటూ వారైతే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో మనకు సంవత్సరాలకు సంవత్సరాలు నోటిఫికేషన్ గ్యాప్ రావడంతో కొంత వయోపరిమితులు అయితే కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ఒకటి రెండు మార్కులతో మిస్ అయిన వారికి సో నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ వస్తే మనకు ఏజ్ లిమిట్ ఈ ఒక్క సంవత్సరానికి ఉంది, మనం బయటకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పి ప్రిపరేషన్ కొనసాగించే ధైర్యం అయితే లేదు. ఎందుకంటే మనకు ఈ నోటిఫికేషన్ మిస్ అయితే మరో నోటిఫికేషన్ రెండేళ్ళకి రావచ్చు, నాలుగేళ్ళకి రావచ్చు. కాబట్టి సో కొంత ఏజ్ లిమిట్ పోయే అవకాశం ఉందని చెప్పి కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం కూడా ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకు తక్కువ ఏజ్ లిమిట్ ఉంది కాబట్టి సో దానిపైన కొంత ఆలోచించి కొంత మినహాయింపు అయితే ఇచ్చే ప్రయత్నం చేయాలి. మరి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంబేద్కర్ యూనివర్సిటీలో అప్రెంటిస్షిప్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చదువుతూనే ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు సంపాదన, వీహబ్ భాగస్వామ్యంతో ఆవిష్కరణలపై మహిళలకు శిక్షణ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు విద్యార్థులు చదువుతూనే సంపాదించే కోర్సును అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం స్టైపెండ్ ఆధారిత అప్రెంటిస్షిప్ కార్యక్రమాన్ని ప్రారంభించిందంటూ చూసుకోవచ్చు. సో మనకు Doctor B R Ambedkar Open University Retailer Association Skill Council of India ఆర్ఏఎస్ఐతో కలిసి స్టైపెండ్ ఆధారిత అప్రెంటిస్షిప్ కార్యక్రమంలో పాల్గొని మొదటి నెల నుంచే నెలకు ఏడు వేల రూపాయల వేతనంతో ఇరవై నాలుగు వేల వరకు స్టైపెండ్ పొందవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు తొలుత అయితే పదివేల మంది విద్యార్థులను, అందులో సగం మంది మహిళలను ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకు భాగస్వామ్యం చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. వర్సిటీ కేవలం డిగ్రీలకే పరిమితం కాకుండా నైపుణ్య అభివృద్ధి, వృత్తి శిక్షణ, ప్రత్యక్ష ఉపాధి కల్పనపై దృష్టి సారిస్తున్నట్టు కూడా మనకు వెల్లడించడం జరిగింది. సో మనకు వీహబ్ భాగస్వామ్యంతో ఏటా రెండు వేల మంది మహిళా విద్యార్థులకు ఆవిష్కరణ, వ్యవస్థాపకత, నాయకత్వ నైపుణ్యాల్లో శిక్షణ ఇవ్వనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సమతా ఫిషప్ కింద కూడా ఆదివాసీలు, ప్రాచీన గిరిజనులు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులకు ఎలాంటి రుసుము లేకుండా ఉచిత ఉన్నత విద్య అందించనున్నట్టు కూడా మనకు వెల్లడించడం జరిగింది. నిపుణ ఫెలోషిప్ కింద అన్ని వెనుకబడిన వర్గాలకు నైపుణ్యాభివృద్ధి, వృత్తి శిక్షణ, భాషా అభ్యాసానికి విశ్వవిద్యాలయం పూర్తి ఆర్థిక సహాయం అందించనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఏటా కనీసం ఐదు వేల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే కొత్త విప్లవాత్మక మార్పులకు నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చు. సో మరి చదువుకుంటేనే స్టైఫండ్ అయితే అందుకోవచ్చు. అదేవిధంగా ఇందులో రకరకాల స్టైఫండ్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి, సో ఇందులో రకరకాల మినహాయింపులు ఉన్నాయి కాబట్టి సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో నూట నలభై నాలుగు ఎంపీడీఓల పోస్టుల ఖాళీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కింది స్థాయి అధికారులకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగింత, ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నూట నలభై నాలుగు మండల పరిషత్ అభివృద్ధి అధికారుల పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. సో మనకు కొత్తగా ఏర్పడిన ముప్పై రెండు మండలాలకు సైతం ఇప్పటి వరకు ఈ పోస్టు మంజూరు కాలేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో వీటైతే మనకు గ్రూప్ వన్ ద్వారా భర్తీ చేయవలసి ఉంది. సో వీటి యొక్క ఫలితాల వెల్లడి జాప్యంతో కొంత ఆగిపోయినాయి అంటూ వార్త అయితే చూసుకోవచ్చు. సో మొత్తానికి గ్రూప్ వన్ ఫలితాలు వస్తే కానీ ఈ నూట నలభై నాలుగు పోస్టులకు సంబంధించి భర్తీ అయ్యే అవకాశం లేదు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నవోదయ విద్యాలయ సమితి నుంచి తొమ్మిదో తరగతి మరియు పదకొండో తరగతికి సంబంధించి అడ్మిషన్ కోసం అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎనిమిదో తరగతి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పదవ తరగతి చదువుతున్న వారు ఈ తొమ్మిదో తరగతికి పదకొండవ తరగతికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. సో మనకు తొమ్మిదో తరగతి ప్రవేశాలకు సంబంధించి ఎలిజిబిలిటీ చూసుకుంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎనిమిదో తరగతి చదువుతూ ఉండాలి. అదేవిధంగా బోనఫైడ్ మరియు రెసిడెన్స్ ఒకే జిల్లాలో కలిగి ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్ అయితే రెండు వేల పదకొండు మే ఒకటి నుంచి రెండు వేల పదమూడు జూలై ముప్పై ఒకటి మధ్య జన్మించి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఈ తేదీలో జన్మించిన వారు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మనకు తొమ్మిదో తరగతికి సంబంధించి హిందీ, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ మరియు సైన్స్ సబ్జెక్ట్లో క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. మనకు ఓఎంఆర్ బేస్డ్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు హిందీ, ఇంగ్లీష్ రెండు భాషల్లో మాత్రమే అవకాశం ఉంటుంది. రీజనల్ లాంగ్వేజ్లో అవకాశం లేదు. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో తీసుకొస్తా కాబట్టి సో అక్కడ మీకు పూర్తి డీటెయిల్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. లెవెన్త్ క్లాస్ సంబంధించి చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పదో తరగతి చదువుతూ ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్ అయితే రెండు వేల తొమ్మిది జూన్ ఒకటి నుంచి రెండు వేల పదకొండు జూలై ముప్పై ఒకటి మధ్య జన్మించి ఉండాలి. ఈ రెండు తేదీలు జన్మించినా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే mental ability, English, mathematics, science మరియు సోషల్ అయితే సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. దీనికి కూడా ఓఎంఆర్ బేస్లో ఉంటుంది. హిందీ మరియు ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. సో సిలబస్ మరింత సమాచారం అయితే మన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే మన ఛానల్లో కూడా పూర్తి వీడియో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ నవోదయలోనే ఎందుకు చదువుకోవాలనుకుంటే మనకు రెండు వేల ఇరవై ఐదులో చూసుకుంటే జేఈ మెయిన్స్కి సంబంధించి పన్నెండు వేల నూట మూడు మందిలో నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు మంది అంటే ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది విద్యార్థులు అర్హత సాధించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా జేఈ అడ్వాన్స్ సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నూట ఇరవై ఆరు మందిలో ఒక వెయ్యి ఎనభై మూడు మంది అంటే ముప్పై నాలుగు పాయింట్ ఆరు నాలుగు శాతం మంది విద్యార్థులు అర్హత సాధించడం జరిగింది. సో మరి ప్రైవేట్లో మనం లక్షల లక్షల ఫీజులు కట్టించి చదివినా కూడా క్వాలిఫై కాని పరిస్థితి ఉంది. సో అలాంటిది నవోదయలో చూడండి ఒకసారి వీటి యొక్క ఫలితాల శాతం అనేది. నీటు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించుకుంటే ఇరవై మూడు వేల నూట ఐదు మందిలో పదహారు వేల నాలుగు వందల తొంభై ఒకటి అంటే మనకు డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం విద్యార్థులు అర్హత సాధించడం జరిగింది. సో ఎంత మంచి ప్రతిభ అనేది మనకు ఇలాంటి విద్యా సంస్థలు మాత్రమే వెలుగు చూడడం జరుగుతుంది. మనకు బోర్డు క్లాసు టెన్త్కు సంబంధించి అదేవిధంగా ట్వెల్త్కి సంబంధించి చూసుకుంటే మనకు టెన్త్లో అయితే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, అదేవిధంగా ఇంటర్మీడియట్లో అయితే తొంభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. మనకు యూపీఎస్సీ పరీక్ష రెండు వేల ఇరవై ద్వారా కూడా ముప్పై ఎనిమిది ఎన్వీఎస్ పూర్వ విద్యార్థులు ఎంపికయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వెలుగులోకి రాని చాలామంది విద్యార్థులు కూడా ఎంతో ప్రతిభ చూపి ఎన్నో ఎగ్జామ్స్లో క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నవోదయలో అడ్మిషన్ అవకాశం దొరికితే ఖచ్చితంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తానికి తొమ్మిదవ తరగతి మరియు పదకొండవ తరగతి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పరీక్ష డేట్ అయితే మనకు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడో తారీఖున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు ఉంది. సో ఖచ్చితంగా ఈ అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ ఇరవై మూడు వరకు దరఖాస్తుకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా తొమ్మిదో తరగతి మరియు పదకొండో తరగతి ప్రవేశం పొందాలనుకున్న వారైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కామన్ అడ్మిషన్ టెస్ట్ క్యాట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు దేశంలోని ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లలో ఎంబీఏ చేయడానికి అయితే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మనకు అహ్మదాబాదు, అమృత్సర్, బెంగళూరు, బోధ్గయా, కలకత్తా, ఇండోరు, జమ్మూ కాశ్మీర్, కోజికోడు, లక్నో, ముంబై, నాగ్పూర్, రాయ్పూర్, రాంచీ, రోహ్తక్, సంబల్పూర్, షిల్లాంగ్, సిర్మూర్, తిరుచిరాపల్లి, ఉదయ్పూర్, విశాఖపట్నం. సో ఇక్కడ ఉన్న ఐఐఎంలలో అయితే ఎంబీఏ చేయడానికి మంచి అవకాశం. ఇందులో కనుక ఎంబీఏ చేస్తే మీకు లక్షల్లో వేతనం అయితే ఉండే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా వీటికి సంబంధించి పూర్తి వీడియో అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు వరకు ఉంది. మనకు ఎగ్జామ్ వచ్చి నవంబర్ ముప్పైన కండక్ట్ చేయడం జరుగుతుంది. రిజల్ట్ అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఫస్ట్ వీక్లో రావడం జరుగుతున్నట్టు మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తు అయితే ఆగస్టు ఒకటి నుంచి విండో అయితే ఓపెన్ అవుతుంది. సో ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఎగ్జామ్ అయితే మనకు నవంబర్ ముప్పైన మనకు త్రీ సెషన్స్లో కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మీకు చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరింత సమాచారం కోసం అయితే ఐఐఎం క్యాట్ డాట్ ఏసీ డాట్ ఇన్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు ఎనీ డిగ్రీ చేసిన వారు అప్లై చేసుకోవచ్చు. సో మనకు ఎగ్జామ్ ఫీజు అయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే పదమూడు వందల రూపాయలు ఉంటుంది. అదర్స్కి అయితే ఇరవై ఆరు వందల రూపాయల ఫీజు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో చేసిన తర్వాత మీరు డీటెయిల్గా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీచర్ల ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రెండు వేల మంది హెచ్జిటీలు స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రెండు మూడు రోజుల్లో షెడ్యూలు, ఫలించిన ఉపాధ్యాయుల నిరీక్షణ, ఉపాధ్యాయ సంఘాల హర్షం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హెచ్జిటీలకు స్కూల్ అసిస్టెంట్ల ప్రమోషన్లతోటి కొంత బీఈడీ అభ్యర్థులకైతే అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనకు దీని కారణంగానే స్కూల్ అసిస్టెంట్లో మనకు తక్కువ పోస్టులతోటి నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో మరి స్కూల్ అసిస్టెంట్లకు డెబ్బై శాతం హెచ్జిటీలతోటి భర్తీ చేస్తుంది కాబట్టి ఈ విధానం అనేది కొంత తగ్గించే ప్రయత్నం చేయాలి. సో అప్పుడే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరిగే అవకాశం ఉంది. మరి దీనిపైన కొంత ప్రభుత్వం కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పరీక్షా కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నేడు జరిగే లైసెన్స్డ్ సర్వేయర్స్ మరియు గ్రామ పాలన ఆఫీసర్స్ పరీక్షలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు అన్ని జిల్లా ఎస్పీలు అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు అయితే మనకు జీపీఓకి సంబంధించి లైసెన్స్ సర్వేలకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరి ఈరోజు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎంతమంది అటెండ్ అవ్వడం జరిగింది, సో ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారనే విషయాలు కూడా మీకు డీటెయిల్గా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రెండో విడత కౌన్సిలింగ్కు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఒక్క బీటెక్ సీట్లు అందుబాటులో అంటూ వార్త చూసుకోవచ్చు. తొలి విడతలో అయితే యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై సీట్లు భర్తీ అవ్వడం జరిగింది. సో మనకు ఈ సీట్లు భర్తీ కాక ఇరవై మూడు వేల వరకు సీట్లు అయితే మిగిలిపోవడం జరిగింది. తాజాగా అదనపు సీట్లను మంజూరు చేయడంతో భర్తీ కాని సీట్ల సంఖ్య పెరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రెండో విడత కౌన్సిలింగ్లో భాగంగా వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునేందుకు ఆదివారం వరకు మాత్రమే గడువు ఉంది. సో మనకు తొలి విడత కౌన్సిలింగ్లో సీట్లు పొందిన వారు కూడా అంతకంటే మెరుగైన కళాశాల మరియు బ్రాంచ్ కోసం అయితే ఆప్షన్ ఇచ్చుకోవాలంటూ నిపుణులు అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా మనకు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఒక్క సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మరి మంచి కోర్సుకు అయితే మరొకసారి కూడా వెబ్ ఆప్షన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు భారత సైన్యంలో రుద్ర మరియు భైరవ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సైన్యాధిపతి జనరల్ ద్వివేది వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. మనకు శత్రుముఖల నుంచి భవిష్యత్తులో ఎదురయ్యే ముప్పును ఎదుర్కొనేలా, వాటిని విస్మయపరిచే దాడులు చేసేలా భారత సైన్యంలో రుద్ర మరియు భైరవ్ యూనిట్లను ఏర్పాటు చేస్తున్నామంటూ సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది వెల్లడించారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు రెండు కొత్త యూనిట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాలేజీల వద్ద విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్సా అంటూ వార్త చూసుకోవచ్చు. అలాంటి కాలేజీలపై చర్యలు తీసుకోండి, సిఎస్కు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆదేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కు ఆదేశాలు జారీ చేసే అధికారం మాత్రమే ఉంది కానీ చర్యలు తీసుకునే అధికారం అయితే లేదు. సో దీని కారణంగానే కొంత మానవ హక్కుల కమిషన్ అయితే వెనకబడిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే కాలేజీల వద్ద విద్యార్థుల యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ ఉంచుకోవద్దంటూ స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో ఎవరైనా ఏదైనా కాలేజీలో మీ యొక్క సర్టిఫికేట్ ఉంటే మానవ హక్కుల కమిషన్ అయితే సంప్రదించవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం స్టూడెంట్స్ ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడమే అవుతుందంటూ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు మానవ హక్కుల పరిరక్షణ చట్టం nineteen ninety three section eighteen ప్రకారం తమ అధికారాలను ప్రయోగిస్తూ ఎలాంటి రుసుము డిమాండ్ చేయకుండా విద్యార్థిని ఒరిజినల్ సర్టిఫికెట్లు తిరిగి ఇచ్చేలా ఆదేశించాలంటూ సిఎస్కు సూచించిందంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మోడల్ స్కూళ్ళలో అవుట్సోర్సింగ్ టీచర్ల సేవలు పొడిగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు అవర్లీ బేస్డ్ టీచర్ల సేవలను ప్రభుత్వం అయితే మరో ఏడాది పొడిగించిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది ఉద్యోగుల సేవల కొనసాగింపుకు అనుమతిస్తూ జీవో జారీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. వీరిలో రెండు వేల ఏడు వందల పదహారు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, పన్నెండు వందల ముప్పై ఆరు మంది అవర్లీ బేస్డ్ టీచర్లు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి పొడిగింపులతోటి మనకు రెగ్యులర్ బేస్డ్ నోటిఫికేషన్కి అయితే కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐటీఐతో బీఎస్ఎఫ్లో కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారత హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న కానిస్టేబుల్ మరియు ట్రేడ్స్మెన్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై నాలుగు వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి. ఇందులో మనకు కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ అయితే మూడు వేల నాలుగు వందల ఆరు పురుషులు, కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ మహిళలు అయితే నూట ఎనభై రెండు పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు పోస్టులు చూసుకుంటే constable carpenter, constable plumber, constable painter, constable electrician, constable pump operator. ఈ పోస్టులకు పదో తరగతితో పాటు సమాన అర్హతతో పాటు రెండేండ్ల ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలంటూ చూసుకోవచ్చు. అందుకే నేను ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే ఏ ఎడ్యుకేషన్ చేసినా కూడా ఖచ్చితంగా మీరు ఐటీఐ అయితే పూర్తి చేసే ప్రయత్నం చేయండి. సో రైల్వే నుంచి గ్రూప్ డి కానీ, అదేవిధంగా టెక్నికల్ సంబంధించి కానీ, ఇలాంటి పారామిలిటరీ కానీ, ఆర్మీలో కానీ, సో మొత్తానికి చాలా సందర్భాలలో ఐటీఐ మీద ప్రత్యేకమైన నోటిఫికేషన్ అయితే చాలా రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఐటీఐ చేసి ఉంటే ఇలాంటి నోటిఫికేషన్లకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా constable cobbler, constable tailor, constable washerman, constable barber, constable sweeper, constable coxswain size పోస్టులకు పదో తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు పదో తరగతితో పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా పదో తరగతితో పాటు ఐటీఐ చేసిన వారికి పోస్టులు ఉన్నాయి. సో పదో తరగతి వారికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే ఆగస్టు ఇరవై నాలుగు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే బీఎస్ఎఫ్ డాట్ గౌ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన కూడా పూర్తి వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో కూడా బీఎస్ఎఫ్లో గ్రూప్ సి కేటగిరీలో కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే రెండు వందల నలభై ఒకటి ఉన్నాయి. కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పురుషులు అయితే నూట పదమూడు ఉన్నాయి. కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ మహిళలు అయితే నూట ఇరవై ఎనిమిది ఉన్నాయి. దీనికైతే పదవ తరగతి చదివి ఉండాలి. అదేవిధంగా స్పోర్ట్స్లో అంతర్జాతీయ లేదా జాతీయ స్థాయి సత్తా చాటు ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉండాలి. పురుష అభ్యర్థుల హైట్ అయితే నూట డెబ్బై సెంటీమీటర్లు, మహిళా అభ్యర్థులు అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే బీఎస్ఎఫ్ డాట్ గౌ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మరో ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో మరో ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులకు సర్కారు అనుమతించింది. ఈ ఏడాది ఇప్పటికే రెండు వందల పది స్కూళ్లకు అనుమతి ఇవ్వగా తాజాగా వాటితో కలిపి మొత్తం వెయ్యి బడులను ఈ అకాడమిక్ ఇయర్ నుంచే ప్రారంభిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఆయా బడుల్లో ఒక టీచరు ఆయాను నియమించనున్నట్టు సర్కారు తాజాగా ప్రకటించిందంటూ కూడా చూసుకోవచ్చు. ప్రీ ప్రైమరీ స్కూల్లో నిర్వహణకు సంబంధించిన గైడ్లైన్స్ అయితే రిలీజ్ అయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు విద్యాశాఖ సెక్రటరీ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పటికే సమగ్ర శిక్ష పిఎంసీ కింద మూడు వందల అరవై రెండు ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వం రెండు వందల పది స్కూళ్లకు అనుమతులు ఇచ్చింది. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ప్రీ ప్రైమరీ స్కూళ్ల సంఖ్య పదమూడు వందల అరవై రెండుకు చేరిందంటూ చూసుకోవచ్చు. ఇందులో అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహించనున్నట్టు కూడా అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కొత్త ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో అరవై ఐదు ఉండగా సంగారెడ్డిలో యాభై తొమ్మిది, నిజామాబాద్లో నలభై ఎనిమిది, కామారెడ్డిలో నలభై ఒకటి ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో అదేవిధంగా ప్రీ ప్రైమరీ సెక్షన్ల పిల్లలకు మిడ్ డే మీల్స్ కూడా అందించనున్నట్టు వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి స్కూల్కు ఇద్దరు సిబ్బంది నియామకం అంటూ చూసుకోవచ్చు. ప్రతి ప్రీ ప్రైమరీ సెక్షన్కు ఇద్దరు సిబ్బందిని నియమించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో కనీసం ఇంటర్మీడియట్ అర్హతతో ఇన్స్ట్రక్టర్, ఏడో తరగతి అర్హతతో ఆయాను నియమించుకోవాలంటూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ల లోపు వారిని తీసుకోవాలంటూ సూచించడం జరిగింది. పది నెలల పాటు కాంట్రాక్ట్ పద్ధతిలో వేతనాలు చెల్లించనున్నట్టు అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. టీచర్కి అయితే నెలకు పదివేల రూపాయలు, ఆయాకైతే ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వనున్నట్టు పేర్కొనడం జరిగింది. సో మనకు ప్రీ ప్రైమరీ స్కూల్ ఉన్న గ్రామానికి చెందిన వారినే తీసుకోవాలంటూ నిబంధన కూడా పెట్టడం జరిగింది. సో ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియనైతే జిల్లా కలెక్టర్ల నేతృత్వంలోని కమిటీ చేపట్టనున్నదంటూ చూసుకోవచ్చు. మొత్తానికి మీ పరిధిలో కనుక ప్రీ ప్రైమరీ స్కూల్ ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి టీచరు, సెవెంత్ క్లాసు ఎలిజిబిలిటీ తోటి ఆయాకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐటీఐ రెండో విడత ప్రవేశాలకు దరఖాస్తు చేసుకున్నట్టు వార్త చూసుకోవచ్చు. మనకు ఐటీఐ కోర్సులో రెండో విడత ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవాలంటూ ప్రభుత్వ ఐటీఐ కళాశాల జిల్లా కన్వీనర్ పేర్కొనడం జరిగిందంటూ చూసుకోవచ్చు. మీ జిల్లా కేంద్రాల్లో ఖచ్చితంగా ఐటీఐ కళాశాలలో అయితే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మరింత సమాచారం కోసం అయితే I T I dot Telangana dot gov dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో రెండో విడతకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. పదో తరగతి, ఎనిమిదో తరగతి పాస్ అయిన వారికి అవకాశం ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఎనిమిదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులకైతే కొన్ని కోర్సులకు మాత్రమే అర్హత ఉంటుందంటూ చూసుకోవచ్చు. కాబట్టి అన్ని కోర్సులకు అవకాశం ఉండదు. మీకు ఏ కోర్సు అందుబాటులో ఉందో మీ యొక్క మీ పరిధిలోని ఐటీఐ కళాశాలను సంప్రదిస్తే మీకు తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇండియన్ నేవీలో టెక్నికల్ అప్రెంటిస్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేను వరకు ఉంది. సో మొత్తం పోస్టులు అయితే యాభై ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. శ్రీ విజయపురంలోని naval ship repair yard apprentice ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేను వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే యాభై ఉన్నాయి. ఇందులో ఫిట్టర్ ఐదు, information and communication technology system maintenance ఐదు ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ పది ఉన్నాయి, మెకానికల్ డీజిల్ ఆరు ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్స్ మూడు ఉన్నాయి, మెషినిస్టు రెండు ఉన్నాయి, పిఏఎస్ఏ మూడు, వెల్డర్ గ్యాస్ అండ్ ఎలక్ట్రిక్ ఏడు ఉన్నాయి. ఈ విధంగా పలు రకాల పోస్టులు ఉన్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో పోస్ట్ నష్ట నుంచి మెట్రికులేషన్తో పాటు ఎన్సీవీటీ లేదా ఎస్సీవీటీ నుంచి సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణత ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఆగస్టు పదిహేను లోపు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పదో తరగతి ఐటీఐలో సాధించిన మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారంటూ చూసుకోవచ్చు. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు సంబంధిత ట్రేడ్లో స్కిల్ టెస్టు, ఇంటర్వ్యూ నిర్వహిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే join Indian navy dot gov డాట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐఆర్ఈడిఏలో కూడా అంటే మనకు భారత పునరుత్పాదక ఇంధన అభివృద్ధి సంస్థ ఐఆర్ఈడిఏలో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఇండస్ట్రియల్ ట్రైనీ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఐదు వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే పన్నెండు ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే అరవై శాతం మార్కులతో గ్రాడ్యుయేషన్ లేదా సమానత కలిగి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఐదు వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే ఐఆర్ఈడిఏలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఆర్డిఓలో కూడా Combat Vehicles Research and Development Establishment D R D O సివిఆర్డిఈలో I T I apprentice trainee ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో మొత్తం పోస్టులు తొంభై ఉన్నాయి. ఐటీఐ అప్రెంటిస్ ట్రైనీ అంటూ చూసుకోవచ్చు. మనకి ఎలిజిబిలిటీ చూసుకుంటే computer operator and programming assistant C O P A, అదేవిధంగా పెయింటరు, ప్లంబరు, వెల్డర్ మినహా ఇతర అభ్యర్థులు ఎన్సీవీటీ గుర్తింపు పొందిన సంస్థ నుంచి ఐటీఐలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీ అయితే ముప్పై ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అయితే ముప్పై రెండు ఏళ్ళ వరకు అవకాశం ఉంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేను వరకు ఉంది. సెలక్షన్ పాస్ చూసుకుంటే పదో తరగతి ఐటీఐలో సాధించిన మార్కులు, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే డిఆర్డిఓ డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విశ్వసనీయ నేత మోదీ అంటూ కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. మార్నింగ్ కన్సల్ట్స్ సర్వేలో వెల్లడి. రెండో స్థానంలో దక్షిణ కొరియా అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఎనిమిదో ర్యాంక్ అంటూ చూసుకోవచ్చు. మనకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ, విశ్వసనీయత కలిగిన నాయకుడిగా మరోసారి ఘనత సాధించారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన గ్లోబల్ లీడర్ అప్రూవల్ ట్రాకర్ సర్వేలో ఈ విషయం వెల్లడైందంటూ చూసుకోవచ్చు. మోదీకి ఏకంగా డెబ్బై ఐదు శాతం అప్రూవల్ రేటింగ్ లభించడం విశేషం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు దానికి సంబంధించిన డేటా చూసుకుంటే అత్యంత విశ్వసనీయ నేతలు మనకు ప్రధాని నరేంద్ర మోడీ, దేశం ఇండియా, అప్రూవల్ రేటింగ్ డెబ్బై ఐదు, జేజీ మ్యూంగ్ దక్షిణ కొరియా యాభై తొమ్మిది. సో ఈ విధంగా వారికి సంబంధించిన డేటా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా పదిహేడు మంది ఎంపీలకు సంసద్ రత్న అవార్డులు అంటూ చూసుకోవచ్చు. సంసద్ రత్న అవార్డులకు పదిహేడు మంది ఎంపీలు ఎంపికయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు లోక్సభలో అద్భుతమైన పనితీరు కనబరిచినందుకు ఈ పురస్కారాలను వారికి అందజేయనున్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఈ పురస్కారాల్లో నాలుగు ప్రత్యేక జ్యూరీ అవార్డులు కూడా ఉన్నాయంటూ చూసుకోవచ్చు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి విశేష కృషి చేయడంతో భర్తృహరి మహతాబ్ బీజేపీ ఒడిశా ఎంపీకి రావడం జరిగింది. సో మనకు N K Premachandran revolutionary socialist party కేరళకు సంబంధించి, సుప్రియా సూలే ఎన్సీపీ ఎస్పీ మహారాష్ట్ర, శ్రీరంగ అప్పబార్నే శివసేన మహారాష్ట్రకు ఈ జ్యూరీ అవార్డులు ఇవ్వనున్నారంటూ చూసుకోవచ్చు.
సో మొత్తానికి పదిహేడు మంది ఎంపీలకు సంసద్ రత్న అవార్డులు అయితే రావడం జరిగింది. సో మనకు నాలుగు స్పెషల్ జ్యూరీ అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రైల్వేలో పారామెడికల్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే జోన్లలో నాలుగు వందల ముప్పై నాలుగు nursing superintendent, dialysis technician, E C G technician, lab assistant, radiographer, X-ray technician, pharmacist తదితర పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఎనిమిది వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే ఆర్ఆర్బీ సికింద్రాబాద్ డాట్ గౌ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే మెడికల్ కోర్సుకు సంబంధించి రిలేటెడ్ కోర్సులు చేసారో వారైతే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హంపి దివ్య తొలిపోరు డ్రా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హోరాహోరీగా సాగుతున్న ఫైనల్ ఫీడే మహిళల చెస్ ప్రపంచ కప్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రతిష్టాత్మక ఫీడే మహిళల చెస్ ప్రపంచ కప్లో భారత ప్లేయర్లు కోనేరు హంపి, దివ్యా దేశ్ముఖ్ మధ్య ఫైనల్ పోరు హోరాహోరీగా సాగుతుందంటూ చూసుకోవచ్చు. మొత్తానికి చరిత్ర సృష్టించడం జరిగింది. కానీ చరిత్రలో ఎవరి పేరు లిఖించబడుతుందనేది మనం వెయిటింగ్ చేయడం జరుగుతుంది. సో మనకు ఫీడే చెస్ ఛాంపియన్షిప్లో అయితే ఇంతవరకు ఫైనల్కి చేరిన చరిత్ర లేదు కాబట్టి సో ఫైనల్కి అయితే చేరడం జరిగింది భారత్ నుంచి. సో అందులో ఇద్దరు మహిళలు కూడా భారతీయులే కావడం గమనార్హం. మరి ఇందులో ఎవరు విజేతగా నిలుస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.